హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. AP రాజకీయాల్లో అనేక లెక్కలు మారుతున్నాయి. టీడీపీతో పొత్తుపై బీజేపీ బిగ్ ట్విస్ట్ ఇచ్చే ఒక లెక్క ఉందట. ఆ లెక్క ఏంటో చూద్దాం. మొత్తానికి ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. టీడీపీ జనసేనతో బీజేపీ కలుస్తుందని కొద్ది రోజులుగా ప్రచారం కొనసాగుతుంది. ఢిల్లీలో అమిత్ షాతో చంద్రబాబు భేటీ తర్వాత ఇక ఎన్డీఏలోకి టీడీపీ చేరేక లాంఛనంగా భావించారు. 2014 తరహాలో మూడు పార్టీలు తిరిగి పోటీ చేస్తాయనే అంచనాలు మొదలయ్యాయి. వచ్చే వారం పొత్తు పైన ప్రకటన ఉంటుందని ప్రచారం సాగుతోంది. ఈ సమయంలోనే టీడీపీతో పొత్తు పైన బీజేపీ కొత్త లెక్కలు తెర మీదకి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 370, కూటమిగా 400 సీట్లు సాధించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. ఏపీలో మాజీ మిత్రుడును ఎన్డీఏలోకి తీసుకోవాలని నిర్ణయించిందని వార్తలు వచ్చాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు సమావేశంలోనూ పొత్తు ఖాయమనే సంకేతాలు కనిపించాయి. కానీ ఇప్పటి వరకు పొత్తు పైన రెండు పార్టీల నుంచి అధికారిక స్పష్టత రాలేదు. వస్తుందో రాదో కూడా తెలియదు. ఈ సమయంలోనే సీట్ల లెక్కల పైన చర్చలు జరుగుతున్నాయని ప్రచారం సాగుతుంది. టీడీపీ జనసేన అధినేతలు వచ్చే వారం ఢిల్లీలో బీజేపీ నేతలతో సమావేశం అవుతారని, అక్కడే మూడు పార్టీల నుంచి పొత్తు ప్రకటన ఉంటుందనే అంచనాలు మొదలయ్యాయి. అయితే ఈ సమయంలో బీజేపీ నుంచి టీడీపీకి అందిన ప్రతిపాదనలు ఆసక్తికరంగా మారాయి. ఇక బీజేపీ ఏపీలో 10 ఎంపీ సీట్లు, 20 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని కోరుతోంది. చంద్రబాబు 4 నుంచి 6 ఎంపీ సీట్లు, 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. కానీ అనూహ్యంగా టీడీపీకి బలమైన నియోజకవర్గాలను కోరుతుండడంతో చంద్రబాబు పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. టీడీపీకి పట్టు ఉన్న విజయవాడ, విశాఖ, రాజమండ్రి, నర్సాపురం స్థానాలను బీజేపీ కోరుతోంది. టీడీపీ నుంచి బీజేపీకి రాజమండ్రి, తిరుపతి, రాజంపేట, హిందూపురం ఇచ్చేందుకు సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. అయితే బీజేపీ మాత్రం 8 స్థానాలకు తగ్గేదే లేదని చెబుతున్నట్లు సమాచారం. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు 10 వరకు ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధం కాగా బీజేపీ మాత్రం 15 సీట్లు ఇవ్వాలని కోరుతోంది. ఇదే అంశం పైన తాజాగా చంద్రబాబు, పవన్ మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. పొత్తుపైన బీజేపీ నుంచి సానుకూల ప్రకటన వస్తే ఆ తర్వాత సీట్ల సర్దుబాటులో పరిస్థితికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని చంద్రబాబు, పవన్ నిర్ణయించారు. అటు సీఎం జగన్తోనూ బీజేపీ ముఖ్య నేతలు టచ్లో ఉన్నారనే సమాచారంతో ఈ ఇద్దరు అలర్ట్ అయ్యారు. ఎన్నికలు సమీపిస్తుండడంతో మరింత ఆలస్యం చేయకుండా బీజేపీతో పొత్తు పైన స్పష్టత తీసుకోవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా వచ్చే వారం ఢిల్లీలో బీజేపీ ముఖ్య నేతలతో భేటీ కానున్నట్లు తెలుస్తోంది. ముందు పొత్తు ఖాయం చేయాలని, తర్వాత సీట్ల గురించి చర్చిద్దామని ప్రతిపాదిస్తున్నారు. బీజేపీ ముందు సీట్ల అంశం పైన స్పష్టత ఇస్తే పొత్తు గురించి తుది ప్రకటన చేద్దామని చెబుతున్నట్లు పార్టీలో ప్రచారం సాగుతోంది. దీంతో వచ్చే వారం టీడీపీ బీజేపీ పొత్తు పైన కీలక నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ఎవరు ఎటువైపు అనే అంశం పైన ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.